ఇంట్లో నోట్ల కట్టలు దొరికి అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న ఢిల్లీ హైకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ యశ్వంత్ వర్మ కేసులో కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి. జస్టిస్ వర్మను న్యాయమూర్తి పదవి నుంచి తప్పించాలని సుప్రీంకోర్టు ఏర్పాటు చేసిన త్రిసభ్య కమిటీ సిఫార్సు చేసింది. 55 సాక్షులను విచారించి జస్టిస్ వర్మ అభిశంసనకు తగిన ఆధారాలు ఉన్నాయని కమిటీ తేల్చింది. జస్టిస్ వర్మ వాంగ్మూలాన్ని రికార్డు చేసిన కమిటీ 64 పేజీల నివేదికను రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధాని మోదీకి పంపింది. జస్టిస్ వర్మ ఇంట్లో సగం కాలిన నోట్ల కట్టలు కనిపించినట్లు నిర్ధారించినట్లు నివేదికలో పేర్కొంది. అంత డబ్బును జస్టిస్ వర్మ లేదా కుటుంబం అనుమతి లేకుండా ఉంచడం అసాధ్యమని ప్యానెల్ సభ్యులు తెలిపారు. డబ్బు గురించి బయటకు చెప్పొద్దని ఆయన కుమార్తె దియా వర్మ ఫైర్ సిబ్బందిని హెచ్చరించినట్లు వివరించారు. ఈ మార్చిలో ఢిల్లీలోని జస్టిస్ వర్మ ఇంట్లో అగ్ని ప్రమాదం జరిగింది. అక్కడికి వెళ్లిన ఫైర్ సిబ్బందికి భారీగా సగం కాలిన నోట్ల కట్టలు కనిపించడం చర్చనీయాంశమైంది. అవినీతి ఆరోపణలున్న రాజ్యాంగం ప్రకారం న్యాయమూర్తులను అరెస్టు చేసి విచారించే వీలుండదు. దీంతో జస్టిస్ వర్మను కేంద్రం అలహాబాద్ హైకోర్టుకు బదిలీ చేయగా ఆయనకు బాధ్యతలు అప్పగించవద్దని ప్రధాన న్యాయమూర్తికి సుప్రీం సూచించింది. మరోవైపు జస్టిస్ వర్మను అభిశంసించేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధమైంది. సిట్టింగ్ న్యాయమూర్తిని బలవంతంగా పదవి నుంచి తొలగించడం భారత్లో ఇదే తొలిసారి కానుంది.